ఫ్రెండ్స్, మనం ఈరోజైతే గురజాల మార్కెట్లో ఉన్నాం. గురజాల మార్కెట్ అయితే ఇది గురజాల మార్కెట్లో ఉన్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు మార్కెట్కి ఫుల్గా రావడం జరిగింది, సరుకు ఎక్కువగా వచ్చిందనమాట. మీకు గేదెలు పట్ల కావాలంటే ఆ సైడ్ అనమాట, ఆ సైడ్ ఆ సైడ్ చూపెడతాను. మీకు గేదెల విక్రయాలు అయితే ఈ సైడ్ నుంచి పోవాలి గేదెల విక్రయాలు. ఎద్దులు కోడిదోళ్ళు కావాలంటే ఈ సైడ్. మన మార్కెట్కి ఎంట్రన్స్ అయితే ఇది. చూసారా, సరుకు అనేది ఈరోజు ఎక్కువగా దిగటం జరిగింది. గురజాల సంతకు అనేది ఫుల్గా వచ్చేసినాయి అనమాట. వ్యాపారస్తులు కూడా ఫుల్గా వచ్చారనమాట. వ్యాపారస్తులు కూడా ఎక్కువ మంది వచ్చారు. ఈరోజు బేరాలు అనేది మధ్యాహ్నం రెండు గంటల దాకా జరిగేటట్టు ఉన్నాయి బేరాలు అనేది, ఎందుకంటే సరుకు ఎక్కువగా వచ్చింది కాబట్టి ఫుల్గా ఉన్నారనమాట. సరుకు ఎక్కువగా వచ్చిందనమాట గురజాల సంతకు అనేది ఎక్కువగా దిగటం జరిగింది. మరి వాళ్ళ వాళ్ళ పశువులను అయితే విక్రయిస్తా బేరాలు విక్రయిస్తాం జరుగుతుంది. ఇక్కడ సరుకు ఎక్కువగా దిగటం జరిగింది. మీకు అనేది వీడియోలో కనిపిస్తుండొచ్చు. మంచి మంచి ఈరోజు బేరాలు కూడా ఫుల్గా ఉన్నాయి, రేట్లు కూడా చెప్తున్నారు, స్లోగా నడుస్తున్నాయి. ఈరోజు మార్కెట్లో కితకితలాడుతుంది మార్కెట్ వచ్చేసి గురజాల మార్కెట్. సరుకు ఎక్కువ ఫుల్. ఒక పక్క వ్యాపారాలు జరుగుతున్నాయి, బేరాలు జరుగుతున్నాయి.
మరి జోడీ అయితే వ్యాపారం అయితే అయిపోయింది. లక్ష అరవై ఐదు వేలు, one lakh sixty five thousand వ్యాపారం అయితే అయిపోయింది. తోలుకొని పోతున్నారు. మరి ఇవైతే గురజాల మార్కెట్కి సేల్కి అయితే రావడం జరిగింది. కోడలు వచ్చేసి మరి బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. మరి ఎంత చెప్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి బ్యాక్ సైడ్ అయితే ఎలా ఉన్నాయి కోడలు అనమాట. ఏం చెబుతున్నా?
లక్ష పాతిక వేలు చెప్పిన.
లక్ష పాతిక వేలు అడిగారా?
అడిగారు,
ఎంతకి
పదిహేనుకి అడిగారు.
ఫైనల్ ఎంత?
చూద్దాం, ఇరవై పైన అయితే ఇద్దాం.
ఇరవై పైన అయితేనా? నెంబర్ చెప్పు ఒకసారి.
చేసుకో
చెప్పు.
నెంబర్ నాది, నువ్వు నీ చేసుకో, నాది ఏం లే. ఒకటే ఫోన్ చేస్తా. వచ్చినవా?
సరే, మీకు ఎవరైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు
నాలుగు నాలుగు. సైజ్ ఎంత?
యాభై ఐదు.
యాభై ఐదు. మరి వ్యాపారస్తులే అన్నది వచ్చేసి మీకు ఎవరైనా ఇవి కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి కాంట్రాక్ట్ అయితే చెప్తాను.
అక్కడే వచ్చాను నువ్వు?
నెంబర్ అయితే
ఒక్కడే వచ్చేట ఊరు రాకుండా.
కోళ్ళు అనమాట. నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. ఈ నెంబర్ ఇస్తే ఏంటంటే ఉన్నాయా అమ్ముడుగా కాల్ చేస్తున్నారంట, మరి విసిగిస్తున్నారంట. మరి నా వాట్సాప్ మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి కనెక్ట్ అవ్వండి, నేను చెప్తాను. ప్లస్ మరి సంతలోనే పాలపళ్ళ కోళ్ళు అయితే వచ్చేసినాయి.
చెట్టు
మరి బాబా ఈ బాబాయ్ గారు అయితే తెచ్చారు. ఏం చెప్తున్నాడు అనేది తెలుసుకుందాం.
ఎనభై అండి.
ఏం చెబుతున్నా? ఏం చెబుతున్నా?
ఎనభై చేతులు ఎనభై.
ఎనభై అడిగారా? ఎంతకు అడిగారు?
ఏ ఊరు మీది?
నాది ఛానల్ చెప్పు. నెంబర్ ఉందా? చెప్తావా ఒకసారి చెప్పు.
ఫోన్ నెంబర్ చెప్పు. తొంభై తొమ్మిది పన్నెండు ఇటురా అరవై ఏడు ఇరవై తొమ్మిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది.
తొంభై తొమ్మిది పన్నెండు అరవై ఏడు ఇరవై తొమ్మిది డెబ్బై యాభై ఎనిమిది. పళ్ళు ఏమన్నా వేసినాయా?
పళ్ళు వేసినాయి. ఆహా వేయలా దూ దూళ్ళు.
ఏ ఏలా దూళ్ళు సాగదోలినాయనా? ఓకే. ఏ ఊరు?
సార్ గంగిరెడ్డిపాలెం.
వ్యాపారస్తులేగా? ఓకే. మాసారం అమ్మటి గంగిరెడ్డిపాలెం.
గంగిరెడ్డిపాలెం మా సార్.
మరి అయితే ఇవైతే పళ్ళు ఏమి వేయలే అంట, పాల పళ్ళ దూళ్ళు అనమాట. మరి పళ్ళు ఏమి వేయలేదు, సాగదోళ్ళు అని చెప్తున్నారు. మరి రెండు కో ఫ్రెండ్స్ మరి ఇవి గురజాల సంతకైతే సేల్కి అయితే వచ్చినాయి జోడి. మంచి సైజు అనమాట, సైజు మంచి బ్రీడు. ఏం చదువుతున్నావు బాబా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై అడిగారా?
లక్ష ఐదు కొడుతున్నారు.
ఫైనల్ ఎంత?
పదే ఇస్తా.
పది అయితే ఇస్తావు. లక్ష పదివేలకి అయితే ఇస్తారంట. చెప్తాను ఒకటి ఇరవై చెప్తున్నారు, లక్ష ఇరవై. ఒకటి ఐదుకైతే అడుగుతున్నారంట. నెంబర్ చెప్పు ఒకసారి, ఉందా ఫోన్ నెంబరు? చూస్తున్నా. ఇవైతే సైజు మరి యాభై ఐదు యాభై ఆరు ఉంటే నెంబర్ అయితే చూస్తున్నారు, వ్యాపారం చూసుకుంటున్నారు, వ్యాపారం నడుస్తుంది మరి చూసుకుంటున్నారు చుట్టూరు.
కుర్రోడు పోయి దగ్గర పోయి చూడాలా, నన్ను చూడమాట. నేను సర్దిపోతే కొత్త బాల్ దాన్ని తాడిపోయి
వ్యాపారం అయితే అయిపోయింది.
ఎంత అయ్యవా? ఎంత?
లక్ష వెయ్యి తక్కువ లక్షకైతే తొంభై తొమ్మిది వేలు సేల్ అయిపోయింది.
లక్ష ఈడే తొంభై తొమ్మిది వేలు ఈడే.
వెయ్యి తక్కువ తొంభై తొమ్మిది అంటే వెయ్యి తక్కువ లక్ష సేల్ అయిపోయినాయి. అరక్కాడికి తీసుకుపోతున్నారు. వాటి పనితనం అనేది
చూడొద్దు తక్కువ.
చూస్తానే తీసుకుపోతున్నారు. కోడి వచ్చేసి ఇది అయితే సేల్ అయిపోయింది. సిక్స్టీ సిక్స్ థౌజండ్ అరవై ఆరు వేలకైతే సేల్ అయిపోయింది. నాలుగు నాలుగు పళ్ళ మీద ఉంది, నాలుగు పళ్ళ మీద ఉంది. ఇది కోడి వచ్చేసి సేల్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి కోడ బుల్ జాడెత్తుంది. ఇది వచ్చేసి అరవై ఆరు వేలకి సేల్ అయిపోయింది. సైజు వచ్చేసి ఉంటుంది యాభై ఏడు యాభై ఎనిమిది సైజు ఉంటుంది కోడి వచ్చేసి. మరి జోడి అయితే బ్యాక్ సైడ్ అయితే ఎలా ఉన్నాయి. వ్యాపారం నడుస్తుంది అక్కడ వచ్చేసి, వ్యాపారం అనేది నడుస్తుంది ఈ జోడికి. మరి ఎంత చెప్తున్నారు, ఎంతగా కొంటున్నారు అనేది తెలుసుకుందాం. మరి మరి ఎంత చెప్తున్నారు అనేది తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. ఈ జోడి వచ్చేసి ఏం చెప్తున్నారు?
ఒకటి ముప్పై ఐదు చదువుతున్నా.
అడిగారా?
అడిగి అడిగారు.
ఎంతకు అడిగారు?
ఒకటి పాతిక అడిగారు.
ఒకటి ఫైనల్ ఎంత?
పయాల ముప్పై.
తీరా వేసినాయా? ఓకే ఓకే, నెంబర్ చెప్పు ఒకసారి.
నెంబర్ చెప్పు, నాకు నోట్ లేదు. మహా నెంబరా? కొత్త నెంబర్ మా అది.
పళ్ళు అయితే తీరా వేసినాయి అంట. ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు
తొమ్మిది ఆరు ఒకటి రెండు
ఒకటి రెండు
ఒకటి రెండు ఏడు ఆరు ఆరు రెండు ఆరు రెండు.
ఏడు ఆరు ఆరు రెండు ఆరు రెండు. బ్రాహ్మణపల్లిగా?
బ్రాహ్మణపల్లి.
ఓకే, వ్యాపారస్తులే. మీకు ఎవరైనా కావాలంటే సై ఎంత ఎంత సైజులో ఉంటాయి?
యా యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది సైజులో ఉన్నాయి.
కాంచి ఇదే పని చేస్తున్నాయి అన్న ఇటు.
ఫ్రెండ్స్ మరి సేల్ అయిపోయినాయి, తొంభై ఐదు వేలు అయితే సేల్ అయిపోయినాయి. పనితనానికి పోతున్నాయి. మరి ఇవి పనితనం అయితే చెక్ చేసుకోవటానికి తీసుకుపోతున్నారు, చూసుకుంటున్నారు. పనితనానికి అయితే ఆ సంతలో కొనుక్కున్న ఎద్దుల్ని కోడిదూడల్ని కానీ వాటి వాటి పనితనాన్ని అయితే ఇక్కడ పరీక్షిస్తారు. ఎంత స్పీడ్గా పోతాయి, ఎంత స్లో స్లోగా పోతాయో, నడక ఎలా ఉందో, ఎలా తోలుతాయి అనేది వాటి పనితనం అయితే ఇక్కడ చూస్తారనమాట వీళ్ళు కొనుక్కున్న వాళ్ళు అయితే. తోలి ఇక్కడ కొనుక్కున్న వాళ్ళు తోలి చూసుకుంటారు. అన్నీ సక్రంగా ఉంటేనే తీసుకుంటారు అనమాట. మరి పనితనంలో కొద్దిగా స్పీడ్గా పోయినా తీసుకుంటారు. మరి ఈ జత అయితే అమ్ముడు పోయినాయి. మరి ఈ బేరగాళ్ళు వచ్చేసి జూలకల్లు, కొనుక్కున్న అతను వచ్చేసి అతను మార్కాపురం అంట. మరి ఎంత కొనుక్కున్నాడు అనేది తెలుసుకుందాం. వాటి పనితనం అనేది పరీక్షిస్తున్నారు అనమాట.
ఎంత కొలమారినట్టుంది, కొలమారినట్టుంది రాట్లా.
వాటి పనితనాన్ని అనేది చూస్తున్నారు. మార్కాపురం సైడ్ అంట వీళ్ళు కొన్నది. ఇతను వ్యాపారస్తుడు వచ్చేసి జూలకల్లు అంటే పల్నాడు. చూద్దాం మరి మనం కూడా. ఫ్రెండ్స్ మరి బాబా ఎంత కొన్నారు ఇవి? ఎంత కమ్ముడు? లక్ష. ఏ ఊరు బాబా?
మార్కాపురం.
మార్కాపురమా? ఫ్రెండ్స్ మరి అయితే లక్షకి అయితే సేల్ అయిపోయినాయి అంట. వాటి పనితనాన్ని అయితే చూస్తున్నారు. మరి వాటి పనితనం ఎలా తోలుతున్నాయి. ఇవైతే జూలకలి మన కారంపూడి పల్నాడులో ఎద్దులు వచ్చేసి అక్కడ కొనుక్కున్న వాళ్ళు మార్కాపురం లక్షకైతే కొనుక్కున్నారు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఇవి వచ్చేసి సంతకి పక్కనే ఉంటుంది అనమాట. ఇది ఎకరం పొలం ఉంటుంది. చెక్ చేసుకుంటున్నారు వాళ్ళు ఉన్న ఎద్దులు కోడిదూడలు కానీ చెక్ చేస్తున్నారు. సంత పక్కనే ఉంటుంది అన్నమాట.
బేరస్తుడు బేరగాడు అనమాట ఇతను, జూలకల్లు పల్నాడు.
మేము ఇంటికాడ వల మార్చి కట్టి చూసినాం. మేము ఇంటికాడికి వచ్చిన కట్టి చూసుకుంటాం. వల మార్చి కట్టి చూసినాం. మెలకల మెలకలు తిరుగుతాం. ఇట్ట కాదని ఈ వల్ల కట్టినాం. అదిగో వీడియో చూపించిన. కలిపెట్టు కలిపెట్టు మంగళ కొడకలు.
ఫ్రెండ్స్ మరి చెక్ చేస్తున్నారు.
ఏసోబు అల్లి అల్లి నువ్వు చెప్పులు రా, చెప్పులు అరకరకాల దోలురా.
ఏం కావాలి నీకు? యూట్యూబా?
యూట్యూబే కొన్నది నువ్వేనా?
మేము బేరగాలం, అమ్మేవాళ్ళం అన్న.
బేరగాలేనా? రైతుకు అనేది కొద్దిగా అనుమానంగా వచ్చి మళ్ళీ చూస్తున్నారు, చెక్ చేస్తున్నారు. మరి ఇంకోసారి టిప్ వస్తే అర్థమైపోద్ది అనమాట. చెక్ చేస్తున్నారు. ఇందాక మనం అడిగాం కదా మాసాయపాలెం అని, అయ్యి కోడిదోళ్ళు వచ్చేసి ఇవి నాలుగు నాలుగు పొలం మీద ఉన్నాయి కదా మాసాయపాలెం అని.
అటు మళ్ళీ పగ్గాలు దాన్ని కట్టి.
కలిపేటప్పుడు దిగాల, తర్వాత ఎక్కాలా.
పాలు కడతాను.